కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయన దారి రహదారి, ఆయన రూటే సెపరేట్. ఇంత జరుగుతున్నా, ఇన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నా, రాజకీయంగా ఇన్ని పరిస్థితులు ఎదురవుతున్నా ప్రజలకి వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలు లేవు. ఇక ఆయన సొంత పార్టీ నుంచి ఆరుగురు ఎమ్మెల్సీలు ఏకకాలంలో పార్టీ మారినా నోరు మెదపలేదు. ఆయన పది మంది ఎమ్మెల్యేలు ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీకి వలస వచ్చినా కూడా ఆయన పెదవి విప్పలేదు. ఇక ప్రజల కోసం, ఇక తెల ఎన్నికల సమయంలో రైతుల కోసం కానీ, ప్రజల కోసం కానీ, బడుగు బలహీన వర్గాల కోసం కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుతున్నాయి అనే అంశం పట్ల కూడా ఇంతవరకు గొంతు విప్పలేదు. ఇక తీహార్ జైల్లో ఉన్న ఆయన కూతురు కవిత అనారోగ్యం పాలై ఢిల్లీలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకొని మళ్ళీ తీహార్ జైలుకు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆయన ఏం జరిగింది, ఎలా ఉంది, ఎందుకు ఆరోగ్యం చెడిపోయింది, ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి తీహార్ జైల్లో అనే అంశం పట్ల ఆయన బయటకు వచ్చి ఎంక్వైరీ చేసిన పరిస్థితి ఎక్కడా లేదు. అసలు పార్టీ ఈ రకంగా పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు. పార్టీ ఆరు నెలల్లోనే మొత్తం కుదేలవుతున్న పరిస్థితి, బలహీనమైపోతున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా కార్యకర్తలకి భరోసా నింపే కార్యక్రమానికి ఆయన ఎక్కడా శ్రీకారం చుడుతున్న పరిస్థితి కనపట్లేదు. ఒక పక్క ఎమ్మెల్యేలు మారిపోతున్నారు, ఎమ్మెల్సీలు చేజారిపోతున్నారు, ప్రజాప్రతినిధులు ఇటు పార్టీని అంటిపెట్టుకొని ఉంటారు అని నమ్మకంతో ఉన్న నాయకులు కూడా ఈరోజు పార్టీని విడి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అయినప్పటికీ కూడా కేసీఆర్ ఎందుకు స్పందించడం లేదు, క్యాడర్ని, నాయకులని కాపాడుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనే అంశం పట్ల ఇప్పుడు లోతైన చర్చ జరుగుతోంది. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు. నూతనంగా ఏర్పడిన రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన అనుకోని పరిస్థితిలో ఇటు ఓటమి పాలయ్యారు. రాజకీయాల్లో రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు. అయినప్పటికీ కూడా ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తున్నాము, ప్రజల అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాము అనే కోణంలో ప్రజలకు ఒక సమాధానం కూడా చెప్పకుండా ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే కేసీఆర్ ఏం చేస్తున్నారు, ఆయన మౌనం వెనుక ఎలాంటి వ్యూహం ఉంది అనే అంశం ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఒకే ఒక సందర్భంలో ఎప్పుడైతే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రజాభవన్లో భేటీ అయ్యారో ఆ మరునాడు మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు యాజ్ it ఈజ్గా దూషించి ఆయన మళ్ళీ సైలెంట్గా వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఏంటి, ఒక దూషణల పర్వం తప్ప సాధారణ పరిపాలన పట్ల కానీ, ప్రజలకు జవాబు చెప్పే అంశం పట్ల కానీ, ఇటు పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలకు ఎలాంటి భరోసా ఇచ్చే కోణంలో కానీ ఆయన ఎలాంటి దిశానిర్దేశం చేయరా పార్టీకి అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అత్యంత దారుణమైన విషయం, కవిత ఆవిడ తీహార్ జైల్లో ఎందుకు ఆవిడ అనారోగ్యం పాలయ్యారు, ఎందుకు హుటాహుటిన ఆవిడ ఢిల్లీలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొంది మళ్ళీ ఢిల్లీకి వెళ్ళారు అనే కోణంలో ఇటు చర్చ జరుగుతున్న తరుణంలో కేసీఆర్ ఎందుకు స్పందించలేదు అనే అంశం పట్ల కూడా ఇటు లోతైన చర్చ జరుగుతోంది. ఏం జరుగుతోంది? ఆరు నెలలు గ గడిచిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చింది? ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష హోదాలో ఉన్న కేసీఆర్ ఎందుకు స్పందించడం లేదు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏముంది కేసీఆర్ మనసులో? ఆయన ఎప్పుడు బయటకు వస్తారు? ఎప్పుడు ప్రజల్లో కలుస్తారు? ఇక రేపు ఇరవై మూడో తారీఖు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అంటున్నారు తెలంగాణలో. ఈ బడ్జెట్ సమావేశాలకు కూడా కేసీఆర్ వస్తారా? హుందాగా బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారా అనే అంశం పట్ల కూడా ఒక రకమైన ఉత్కంఠ నెలకొంది.